ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అందరికంటే ముందే తానే సినిమాలు, O.T.T కంటెంట్ చూడాలనుకున్నాడు. నచ్చిన సినిమాలు చూసేందుకు హ్యాకింగ్ బాట పట్టాడు. అతడు సినిమా తస్కరించిన విధానం చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. సినిమా, O.T.T కంటెంట్ పైరసీ కేసులో అరెస్టైన అశ్విని కుమార్ విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమా O.T.T కంటెంట్ పైరసీ కేసులో జార్ఖండ్కు చెందిన అశ్విని కుమార్ను ఇటీవల హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించగా మరికొన్ని విషయాలు బహిర్గతమయ్యాయి. నిందితుడు దేశవ్యాప్తంగా టాలీవుడ్ సహా పలు సినిమా ఇండస్ట్రీలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లేలా చేసినట్లు గుర్తించారు. తొలుత సినిమా ఆడియోను తస్కరించిన అశ్విని కుమార్ చివరకు డిజిటల్ సినిమా టెక్నాలజీ సొల్యూషన్స్ సంస్థల సర్వర్లను హ్యాక్ చేసే స్థాయికి వెళ్లాడు. సినిమాలు, O.T.T కంటెంట్లు తస్కరించి పైరసీ చేయడం ప్రారంభించాడు. నిందితుడు అశ్విని కుమార్ యూట్యూబ్లో సినిమా, O.T.T web సిరీస్ల ట్రైలర్లు చూస్తూ ఉంటాడు. ట్రైలర్ నచ్చితే వెంటనే సినిమా సర్వర్ను హ్యాక్ చేసి డౌన్లోడ్ చేసుకుని చూస్తాడు. ఇందుకోసం డిజిటల్ సినిమా టెక్నాలజీ సొల్యూషన్స్ సంస్థలైన క్యూబ్, యూఎఫ్ఓ సర్వర్లకు బాట్ను పంపించేవాడు. విండోస్ పాత సాఫ్ట్వేర్ను వినియోగిస్తూ సెక్యూరిటీ ప్యాచ్ లెవెల్ సరిగా లేని సంస్థల సర్వర్లలోకి చొరబడి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ను ఈ బాట్ సేకరిస్తుంది. దీన్ని బగ్ హంటింగ్ లేదా బర్ఫ్ స్యూట్ అని పిలుస్తుంటారు. విడుదలకు సిద్ధంగా ఉన్న సినిమా కంటెంట్ క్యూబ్, యూఎఫ్ఓల వద్ద ఉంటుంది. దీన్ని ఆధారంగా చేసుకుని ఆ సినిమాను డౌన్లోడ్ చేస్తున్నాడు. ఇందుకు కావలసిన కేడీఎం కీ కూడా వారి సర్వర్ నుంచే తీసుకుంటున్నాడు. విచిత్రం ఏంటంటే కేడీఎం కీ అంటే key delivery message key encrypted format లో ఉంటుంది. థియేటర్లో ప్రదర్శించే టెక్నికల్ టీంకు అర్థమవడం కోసం డీకోడ్ ఎలా చేయాలో ఫ్లో చార్ట్ కూడా కేడీఎం కీలోనే ఉంటుంది. దీంతో అశ్విని కుమార్ పని ఇంకా సులువైంది. ఇలా బర్ఫ్ స్యూట్ చేసి సినిమాను తస్కరిస్తున్నాడు. దీంతో పాటు హ్యాకింగ్ సాఫ్ట్వేర్ ను వాడి డిజిటల్ కంటెంట్ ను చోరీ చేసి పైరసీ ప్రధాన నేరగాళ్లకు అమ్ముకుంటూ డబ్బు సంపాదించాడు. కొన్ని నెలలు, ఏళ్లపాటు చిత్రీకరించిన సినిమా వీడియో ఎడిటింగ్ తర్వాత ఫైనల్ అవుట్పుట్ తయారవుతుంది. ఇలా సిద్ధమైన సినిమా కంటెంట్ ను నిర్మాత నేరుగా థియేటర్లకు విక్రయించి ప్లే చెయ్యలేడు. గతంలో రీళ్లుండగా ఇప్పుడు డిజిటల్ కాపీ, ఎడిటింగ్ కాపీ థియేటర్లలో ప్లే చేయాలంటే కొన్ని దశలు దాటాల్సి ఉంటుంది. సినిమాను ప్రదర్శించే టెక్నాలజీ కోసం థియేటర్ల యాజమాన్యాలు క్యూబ్, యూఎఫ్ఓ వంటి డిజిటల్ సినిమా టెక్నాలజీ సొల్యూషన్స్ సంస్థలతో ఒప్పందం చేసుకుంటాయి. ఈ డిజిటల్ సినిమా సంస్థలు డిస్ట్రిబ్యూటర్ల నుంచి వచ్చిన సినిమాను కేడీఎం కీ ద్వారా భద్రపరుస్తారు. సినిమా హార్డ్ డిస్క్ లేదా మెయిల్ లింక్ ద్వారా భద్రపరిచి థియేటర్లకు వెళుతుంది. థియేటర్లలో ఉన్న డిజిటల్ సినిమా ఇనిషియేటివ్స్ పరికరాల్లో హార్డ్ డిస్క్ ను కనెక్ట్ చేసిన కేడీఎం కీను ఎంటర్ చేస్తారు. ఇలా సినిమా థియేటర్లలో ప్లే అవుతుంది. ఈ కీని డిస్ట్రిబ్యూటర్లకు అందిస్తారు. హార్డ్ డిస్క్ పంపలేని సమయాల్లో థియేటర్లకు మెయిల్ ద్వారా లింకును, కేడీఎం కీని పంపుతారు. ఈ సమయంలోనే బర్పు స్యూట్ చేసి సినిమాను తస్కరిస్తున్నాడు అశ్విని కుమార్. ప్రస్తుతం బెయిల్పై విడుదలైన అశ్విని కుమార్ కోర్టు ఆదేశాల ప్రకారం ప్రతి సోమవారం, శుక్రవారం హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల ఎదుట హాజరవుతున్నాడు.